Shivaji న్యూస్కి స్వాగతం. వార్తల ముందుగా ముఖ్యాంశాలు. ఘనంగా స్వర్గీయ శ్రీ కింజరాపు ఎర్రంనాయుడు జయంతి వేడుకలు, ఘన నివాళులర్పించిన టీడీపీ నేతలు, కార్యకర్తలు. మనిషి జీవితానికి మెడిటేషన్, యోగా ఒక దివ్య ఔషధంలాగా పనిచేస్తుంది, వ్యాఖ్యానించిన Pendurthi Little Flowers Public School correspondent M Padmavathi. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అభివృద్ధికి, సంక్షేమానికి పెద్దపీట వేస్తున్నారు, వెల్లడించిన పెందుర్తి శాసనసభ్యులు అన్నంరెడ్డి అదీప్రాజ్. స్వర్గీయ శ్రీ కింజరాపు ఎర్రంనాయుడు జయంతి సందర్భంగా ఇచ్చాపురం బస్టాండ్ మరియు బజార్ జంక్షన్ వద్ద ఉన్న ఎర్రంనాయుడు విగ్రహాలకు గాను ఇచ్చాపురం తెలుగుదేశం శ్రేణులు పూలమాలతో అలంకరించి జయ జయధ్వనాలు చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు కాళ్ళ ధర్మారావు, ఎక్స్ ఎంపీటీసీ దక్కత ఢిల్లీరావు, జిల్లా మహిళా కార్యదర్శి శ్రీమతి ఆసి లీలారాణి, జానీ కృష్ణ తదితరులు పార్టీ ముఖ్య నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు. మనిషి జీవితానికి మెడిటేషన్, యోగా ఒక దివ్య ఔషధంలాగా పనిచేస్తుంది అని పెందుర్తి ప్రాంతానికి చెందిన Little Flowers Public School correspondent M Padmavathi అన్నారు. విశాఖపట్నం జిల్లా పెందుర్తిలో ఉన్న లిటిల్ ఫ్లవర్స్ పబ్లిక్ స్కూల్లోని 2 రోజుల పాటుగా మెడిటేషన్, యోగా శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నారు. విశాఖ జిల్లాకు చెందిన అంకుశం సంస్థ ఆధ్వర్యంలోని ఈ శిక్షణ తరగతులను ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమంలోని నెదర్లాండ్ దేశానికి చెందిన కొంతమంది మెడిటేషన్, యోగాలో శిక్షణ ఇచ్చినందుకు గాను ప్రముఖులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో భాగంగా మొదట ఉపాధ్యాయులకు మెడిటేషన్, యోగా పైన శిక్షణలు ఇచ్చారు. ఈ సందర్భంగా స్కూల్ కరస్పాండెంట్ పద్మావతి మాట్లాడుతూ, మనిషి మానసికంగా నిత్యం ఉల్లాసంగా ఉండాలంటే తప్పనిసరిగా ప్రతిరోజు మెడిటేషన్, యోగా చేయాలని హితవు పలికారు. ఈ కార్యక్రమంలోని స్కూల్ డైరెక్టర్ రాజు, ఆంపురం సంస్థ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
To have the people life. Sir, senior sir, ma'am, and youngster have come.
From Brazil and Netherlands. As a part of their campaign, they have selected our school and came all the way here to promote transcendental meditation. Maharishi European Research University, Netherlands and Foundation of Vedic Science and Technology, Ghaziabad, Uttar Pradesh. Transcendental meditation. What is transcendental meditation is? It's a form of silent meditation developed by Maharishi Mahesh Yogi and so named to separate it from Hinduism. First of all, to know about TM, Transcendental Meditation, I would like to tell you 5 points.
కూడా కరిగిపోయిందంటే పిల్లలకి మాట్లాడడానికి కూడా శక్తి ఉండదు. అందువల్ల నేను బేసిక్ వెజిటేరియన్ని. సో ఈ ప్రాక్టీస్ చేయడం వల్ల ఏంటంటే నాకు నేను అయితే ఒక 5-6 గంటలు నిద్రపోయినట్టుతో సమానం. అందువల్ల దీనిలో చాలా ఉన్నాయి. కళ్ళు.
ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అభివృద్ధికి సంక్షేమానికి పెద్దపీట వేస్తున్నారు అంటూ శాసనసభ్యులు అన్నంరెడ్డి అదీప్రాజ్ అన్నారు. పెందుర్తి మండలం రాంపురం గ్రామంలో ఆరోగ్య కేంద్రం, రైతు భరోసా కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామస్తులకు మెరుగైన వైద్య సేవలు అందించడానికై ఆరోగ్య కేంద్రాలు తీసుకువచ్చారని తెలియజేశారు. రైతులకు అందుబాటులో ఉండడానికి వ్యవసాయ ఉత్పత్తులను నిల్వ చేసుకునేందుకు రైతు భరోసా కేంద్రాలను కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిందని చెప్పారు. ఈ కార్యక్రమంలోని పెందుర్తి జెడ్పీటీసీ ఊపిల్లిదేవి, ఎంపీపీ మధుపాడ నాగమణి, సర్పంచ్ అన్నారెడ్డి శిరీష, ఎంపీటీసీ గండి హిమబిందు, గ్రామ సచివాలయ సిబ్బంది, వైఎస్ఆర్సీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే మీ అందరికి కూడా తెలుసు, నేను అనేక సందర్భాల్లో చెప్పాను, ఈరోజు ఒక శాసనసభ్యుడిగా నేను ఈ స్థాయికి వచ్చాను అంటే ముఖ్యంగా దానికి కారణం మా రాంపురం గ్రామ ప్రజలు. ఆ రోజు 2006లో మరి ఏకగ్రీవంగా నన్ను సర్పంచ్గా నాకు అవకాశం ఇచ్చి నేను రాజకీయంగా వేసే ప్రతి అడుగులో కూడా నాకు అండగా తోడుగా ఉన్నటువంటి రాంపురం ప్రజల తాలూకా రుణం ఎప్పటికీ కూడా తీర్చుకోలేనిది. అయితే ఇప్పటికీ అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు గ్రామంలో చేశాం. దాంతోపాటు ఈరోజు ముఖ్యంగా ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు అందరికీ ఇస్తున్నామో వాటితో పాటు ఇక్కడ వ్యవసాయం మీద ఆధారపడినటువంటి కుటుంబాలు చాలా మటుకు ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా వ్యవసాయానికి సంబంధించినటువంటి ప్రతి అవసరం కూడా ఈ గ్రామం పరిధిలోనే తీర్చేటువంటి విధంగా మరి ఒక రైతు భరోసా కేంద్రం, అదే రకంగా ఆరోగ్యం కోసం వైద్యానికి సంబంధించి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ గ్రామంలోనే వాళ్ళకి వైద్య సేవలు అందించేటువంటి విధంగా మరి ఒక వెల్నెస్ సెంటర్, ఈ రెండు బిల్డింగ్స్ని కూడా సుమారుగా 45 లక్షల రూపాయలతో ఆర్బీకే మరియు వెల్నెస్ సెంటర్ని ఇవాళ ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. దీంతో పాటు మరి ఏదైతే ముఖ్యంగా శ్రీరాంపురం గ్రామం వరకు, ఈ రాంపురం గ్రామంలో ఈ శ్రీరాంపురం ప్రాంతం వరకు కూడా పూర్తిగా ప్రతి ఇంటికి కొళాయి ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో, ప్రతి ఇంటికి మంచినీళ్ళు ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశంతో మరి జల్ జీవన్ మిషన్ ద్వారా కూడా సుమారుగా 43,80,000 రూపాయలతో మరి ఇక్కడే ఒక 20 KL tank కూడా కట్టి వీళ్ళకి అన్ని రకాలైనటువంటి సదుపాయాలు అందించేటువంటి విధంగా మరి వాళ్ళ శంకుస్థాపనలు ప్రారంభోత్సవాలు జరిగాయి. ఖచ్చితంగా మళ్ళీ కూడా రాంపురం గ్రామ ప్రజలందరూ ఆశీస్సులు కూడా మా మీద ఉంటాయని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఒక పక్క సంక్షేమం అభివృద్ధి రెండు కళ్ళకి ప్రభుత్వం.
తెలగ జాతిని ఓసీ నుంచి బీసీలో చేర్చాలని విజయనగరం జిల్లా తెలగ సంఘ ప్రతినిధి పల్లట్ల వెంకటరామారావు, పివిఆర్ వెంకట్రావు ప్రభుత్వాన్ని కోరారు. ఇచ్చాపురం నుంచి పాయకరావుపేట వరకు చేపట్టిన పాదయాత్ర విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ నెల 25వ తేదీన నెల్లిమర్ల నియోజకవర్గం భోగాపురం మండలంలోని తెలగ జాతి ఆత్మగౌరవ మహాసభను ఏర్పాటు చేసినట్లుగా తెలియజేశారు. తమకు ఏ రాజకీయ పార్టీ అయితే మద్దతు తెలుపుతాదో వారికే మా సంపూర్ణ మద్దతు అని, గెలుపు ఓటమి నిర్ణయించే సత్తా తమకుందని తెలియజేశారు.
ఈ యొక్క తెలగ జాతి ఆత్మగౌరవ సభకి వచ్చి మన యొక్క సంఖ్యాబలాన్ని అన్ని రాజకీయ పార్టీలకు చూపించవలసిన బాధ్యత ప్రతి ఒక్క తెలగ జాతీయులపైన ఉన్నదని భావించి ఈ సభకు హాజరు కావాలని చెప్పేసి పత్రిముఖంగా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే అన్ని రాజకీయ పార్టీలు కూడా మేము ఉత్తరాంధ్రలో సుమారు 10 లక్షల మంది జనాభా ఓటింగ్గాను ఉన్నాము. ఇక వలసపోయిన అయితే రాష్ట్రంలోనూ దేశంలోనూ వివిధ ప్రాంతాలకు వలసపోయిన సుమారు 30 లక్షల మంది ఉంటారు. అంటే వీరు పొట్ట చేతి పట్టుకుని వలస వెళ్ళిపోయారు. అందువలన మా యొక్క ఉత్తరాంధ్రలో మా యొక్క సంఖ్యాబలం, రాష్ట్రంలో మా యొక్క సంఖ్యాబలం చాలా ఎక్కువగా ఉంది. అందువలన రాజకీయ పార్టీ కంపల్సరీ ఆలోచించాలి, మా యొక్క హక్కులను పరిరక్షించే విధంగా మీకు చర్యలు ఉండాలి. రాబోయే ఎలక్షన్లో మేనిఫెస్టోలో మా యొక్క బీసీ రిజర్వేషన్ ప్రస్తావించాలి. అలా ఏ యొక్క రాజకీయ పార్టీ అయితే మా యొక్క హక్కుల్ని పరిరక్షించే విధంగా మా మనోభావాల్ని గౌరవిస్తుందో అలాంటి రాజకీయ పార్టీకి మా యొక్క మద్దతు తెలియజేస్తాం. అప్పుడు మేము ఆలోచించి అందువలన బహిరంగ సభ భారీ సంఖ్యలో మన తెల కులస్తులందరూ సుమారు 2 లక్షల మంది జనాభా ఈ బహిరంగ సభకు వస్తారని చెప్పి మేము భావిస్తున్నాం.
ఈ వైసీపీ ప్రభుత్వంలో చూస్తుంటే దాడులు, దౌర్జన్యాలు ఇవన్నీ చాలా పెరిగిపోయి ఆఖరికి ఒక బ్రాహ్మణ్ కార్పొరేషన్ కూడా నిర్వీర్యం అయిపోయి, అలాగే చూస్తుంటే మన టెంపుల్స్, మన గుడుల మీద ఎన్నో దాడులు చేసి 237 గుడుల్ని, విగ్రహాల్ని, గుడుల్ని ధ్వంసం చేయటం జరిగింది. అయితే ఇక్కడ పక్కన అయినటువంటి మన రామ్ తీర్థాల గుడి కూడా మనకి 20 నిమిషాల దూరం, అది కూడా రాముల వారి తల తీసేసి ధ్వంసం చేయటం జరిగింది. అయితే ఈ దాడుల్ని వాళ్ళు ఏమాత్రం కూడా ఒక ఎంక్వైరీ చేయలేదు, ఏమాత్రం కూడా ఎవరిని కూడా ఈ ఈ ఈ ధ్వంసాలన్నిటి కలిపి ఒక్కరిని కూడా వాళ్ళు పట్టుకోలేకపోయారు. మనం జాగ్రత్తగా ఉండకపోతే ఈ 5 సంవత్సరాల్లోనే 237 గుడిలు ధ్వంసం చేయటం జరిగిందంటే ఇప్పుడు మళ్ళీ ఈ వైసీపీ ముఖ్యమంత్రి వస్తే
మన విజయనగరం జిల్లాలో చూసుకుంటే స్థానిక శాసనసభ్యులు 2019 సార్వత్రిక ఎన్నికల్లో ఆయన బ్రాహ్మణులకి ఏదో చేస్తానని మాటలు ఇవ్వటం, మాయ మాటలు చెప్పి బ్రాహ్మణుల దగ్గర ఉన్నటువంటి ఓట్లన్నీ కూడా కొల్లగొట్టడం జరిగింది. అందులో భాగంగా బ్రాహ్మణులు ఉండే అర్చకులకి అపరకర్మలలో భాగంగా బోడెం బంగ్లాని పునర్నిర్మాణం చేసి అపరకర్మలకు వాడుకుని అర్చకులకి ఉపయోగపడే విధంగా చేస్తానని చెప్పడం జరిగింది. అదేవిధంగా విజయనగరంలో ఉన్నటువంటి బ్రాహ్మణుల్లో వెనుకబడి బాగా అట్టడుగున్నటువంటి బ్రాహ్మణులకి చదువుకునే విద్యార్థిని విద్యార్థులకు వసతులు కల్పించే విధంగా వసతి భవనాన్ని ఏర్పాటు చేయడం చేస్తానని చెప్పడం జరిగింది. అదేవిధంగా 2014 చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు అయిన తర్వాత అశోక్ గజపతిరాజు గారి సారథ్యంలో పూలుబాగలో 1200 గజాల స్థలాన్ని బ్రాహ్మణ భవన్కి కేటాయింపు చేయడం జరిగింది. దాని ద్వారా ప్రభుత్వం కూలిన తర్వాత అప్పుడు నుండి స్వామి దగ్గరికి జిల్లాలో ఉన్నటువంటి అన్ని బ్రాహ్మణ సంఘాలు కూడా కలిసి వెళ్ళి, సార్ మాకు ఇలా అప్పుడు గత తెలుగుదేశం పార్టీలో మాకు ఒక స్థలాన్ని కేటాయింపు చేయడం జరిగింది, అందులో మీరు ఆ స్థలంలో బ్రాహ్మణ పరశురామ భవనం ఏర్పాటు చేస్తే బాగుంటుందని కానీ తప్పకుండా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏర్పాటు చేసే బాధ్యత నాది అని చెప్పడం జరిగింది. కనీసం అది అందులో స్థలం.
పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం మండలం అరగొలను గ్రామంలోని శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి గణపతి అభయ ఆంజనేయ స్వామి వార్ల విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. అనంతరం శాంతి కళ్యాణాన్ని జరిపించారు. ఈ కార్యక్రమంలోని భక్తులు, గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు.
తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణపదే పదే.
<laughs>
పాపసంభవ మాం కృపయా దేవా శరణాగతవత్సల. శరణం నాస్తి త్వమేవ శరణం తవ. తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష హుతాశన.
దేశ ప్రగతిలో పరిశోధన, అభివృద్ధి పాత్ర ఎంతో కీలకమైనదని వ్యక్తిత్వ వికాస నిపుణుడు డాక్టర్ సురేష్ నాయక్ సూచించారు. AP NIT incharge director doctor BS Murthy ఆధ్వర్యంలో రిజిస్ట్రార్ డాక్టర్ పి దినేష్ శంకర్ రెడ్డి పర్యవేక్షణలో ఇన్స్టిట్యూట్ ఇన్నోవేషన్ కౌన్సిల్ సౌజన్యంతో యాటిట్యూడ్ అండ్ బిహేవియర్ డెవలప్మెంట్ అనే అంశంపైన గురువారం సాయంత్రం వర్క్షాప్ను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గాను dean research and consultancy doctor GRK Sastry అధ్యక్షతన వహించారు. ముఖ్య అతిథి సురేష్ నాయక్ మాట్లాడుతూ దేశానికి కీలక ఆస్తి మానవ వనరులేనని తెలియజేశారు. శాస్త్ర సాంకేతిక రంగాల్లో వస్తున్న విప్లవాత్మక పరిణామాలను ప్రతి విద్యార్థి ఎప్పటికప్పుడు అంచనా వేస్తూ ముందుకు సాగాలని హితవు పలికారు. శాస్త్రవేత్తలు ఓ వైజ్ఞానిక పరిశోధన కోసం ప్రయోగశాలలో ఏళ్ల తరబడి అంకితభావంతో కృషి చేస్తారని చెప్పుకొచ్చారు. భారతదేశానికి చెందిన ప్రముఖ శాస్త్రవేత్త జగదీష్ చంద్రబోస్ తన పరిశోధనతో ప్రపంచవ్యాప్తంగా ఎంతో కీర్తి గడించారని, వారి స్ఫూర్తితో విద్యార్థులు విభిన్నంగా ఆలోచిస్తూ కొత్త కొత్త పరిశోధనలు విస్తృతంగా చేపట్టాలని వివరించారు. ఈ కార్యక్రమంలోని డీన్ డాక్టర్ జిబి వీరీష్ కుమార్, ఆచార్యులు doctor V Sandeep, doctor Sri Phanikrishna, Karri doctor Santosh, doctor Karthikeya Sharma, doctor Sudarshan Dev తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Arundhati and Vasishta Nakshatra, they are one special stars. They revolve each other. That means husband and wife should live in that form. That was the thing, philosophy they wanted to tell through that. That was our people identified. We don't know when they identified. We have one nakshatra called Jyeshtha. It's very far star. Now they have identified. And they have now say that it has passed its 50% of its lifespan. We all know about 108. Any significance of that? Do we know that? The dia of sun, the distance between the sun and the earth divided by the dia.
Nandyal పట్టణంలోని స్థానిక శ్రీ జంబుల పరమేశ్వరి దేవి దేవస్థానం నందు శ్రీ జంబుల పరమేశ్వరి దేవి బోనాల పండుగ సందర్భంగా అమ్మవారికి శుక్రవారం శ్రీ సూక్త విధాన క్షీరాభిషేకాలు, శ్రీ చండీ హోమం కార్యక్రమాన్ని అర్చక స్వాములు వైభవంగా వేద మంత్రాలతో చందన సుగంధ ద్రవ్యాలతో నిర్వహించారు. అనంతరం 1000 మంది భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించారు. ఈ కార్యక్రమంలోని ఆలయ కమిటీ సభ్యులతో పాటుగా భారీ సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
ఆదిశక్తిగా పుట్టిన తర్వాత మహావిష్ణువును సృష్టి చేసిందట అమ్మవారు. ఈ రకంగా సృష్టించాక ఆయన పాపం ఈమెతో ఏమీ మాట్లాడి వీళ్ళ ముగ్గురు కూడా అమ్మవారిని ఆదిశక్తిగా మహాకాళిగా స్తోత్రము చేసినటువంటి అధ్యాయం.
హైదరాబాద్లో తీవ్ర విషాద ఘటన చోటు చేసుకుంది. Secunderabad cantonment MLA Lasya Nanditha road ప్రమాదంలో చనిపోయారు. ఆమె ప్రయాణిస్తున్న కారు హైదరాబాద్ ఓఆర్ఆర్ పైన ప్రమాదానికి గురైంది. ఈ ఘోర ప్రమాదంలోని ఎమ్మెల్యే అక్కడికక్కడ ప్రాణాలు కోల్పోయారు. ఆమె పిఏ ఆకాష్ తీవ్రంగా గాయపడ్డారని తెలుస్తోంది. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. ప్రమాద తీవ్రత ఎక్కువగా ఉండటంతో ఆమె కారు ముందు భాగం అంతా తీవ్రంగా దెబ్బతింది. ఈ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. లాస్య నందిత ఇటీవలే ఓ రోడ్డు ప్రమాదం నుంచి స్వల్ప గాయాలతో బయటపడ్డారు. బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ స్వయంగా ఆమె ఇంటికి వెళ్లి పరామర్శించారు. కొన్ని రోజుల్లో మళ్లీ ఆమె రోడ్డు ప్రమాదానికి గురై మృతి చెందడం విషాదంగా మారింది. ఇక దివంగత మాజీ ఎమ్మెల్యే సాయన్న కూతురే లాస్య నందిత. ఆయన చనిపోవడంతో బీఆర్ఎస్ లాస్య నందితకు ప్రభుత్వ వైద్యశాలలో స్వీపర్ పనిచేసే పేద మహిళల అవసరాలను ఆసరా చేసుకుని అధిక వడ్డీలకు అప్పులిస్తూ సకాలంలో వడ్డీ డబ్బులు చెల్లించలేని మహిళలను నీచాతి నీచంగా మహిళల క్యారెక్టర్ గురించి లేబర్ మహిళలంటే ఇంతే అంటూ మరో అర్థంతో బాధిత దళిత మహిళను దూషించిన టెంకాయల కృష్ణ మరియు టెంకాయల కృష్ణ భార్యపైన చట్టపరమైన చర్యలు చేపట్టాలి అంటూ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షురాలు నంది విజయలక్ష్మి డిమాండ్ చేశారు. నంది విజయలక్ష్మి సందర్భంగా మాట్లాడుతూ 18వ తేదీన ఉదయం సుమారు 10:30 ప్రాంతంలో టెంకాయల కృష్ణ మరియు అతని భార్య కలిసి శ్రీరామ్ నగర్లో బాధిత దళిత మహిళ అక్క ఇంటికి వెళ్లి నానాబూతులు తిట్టారు. బాధితురాలు స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేస్తే మూడో పట్టణ పోలీసులు పట్టించుకోలేదని ఆమె వాపోయారు. బాధితురాలిని దూషించిన సంఘటన పైన టెంకాయల కృష్ణ పైన హత్యాయత్నం కేసు నమోదు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. బాధితురాలు ఇచ్చిన కేసును పోలీసులు నమోదు చేయకుండా బాధితురాలనే అరుస్తూ తెల్ల కాగితం మీద ఆమెతో బలవంతంగా సంతకం ఎలా చేయించారు అని ఇదెక్కడ న్యాయం అంటూ నంది విజయలక్ష్మి ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. దళిత మహిళలను దూషించినా వాళ్ళ ఇళ్లకు వెళ్లి నానాబూతులు తిట్టి అవమానించినా ఏ చర్యలు ఉండవా అని ఆమె ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. బలవంతంగా సంతకం పట్టి దళిత మహిళలను వడ్డీ వ్యాపారం పేరుతో జలగల్లా పీడిస్తూ నానాబూతులతో దూషించి మహిళల క్యారెక్టర్ను గురించి నీచంగా మాట్లాడి అవమానించిన టెంకాయల కృష్ణ మరియు అతని భార్యపైన చట్టపరమైన చర్యలు చేపట్టాలని నంది విజయలక్ష్మి డిమాండ్ చేశారు. లేని పక్షంలో న్యాయ పోరాటం ద్వారా టెంకాయల కృష్ణకు తగిన గుణపాఠం చెప్తామని ఈ సందర్భంగా ఆమె హెచ్చరించారు.
స్థానిక మద్దునగర్లో నివాసం ఉంటున్నటువంటి సుజాత తను ఏదో చిన్న పనులు చేసుకుంటూ జీవనం చేస్తూ ఉంది. గత 3 సంవత్సరాల క్రితం తన కుటుంబ అవసరాల నిమిత్తం టెంకాయల కృష్ణ అనే ఒక వడ్డీ వ్యాపారస్తుని దగ్గర ఆమె 3 లక్షల రూపాయలు అప్పు తీసుకోవడం జరిగింది. దానికి అతను 100కి 5 రూపాయల చొప్పున వడ్డీ వసూలు చేస్తూ నెలకు 15,000 రూపాయలు వడ్డీ తీసుకుంటూ గత 3 సంవత్సరాలుగా ఇది జరుగుతూనే ఉంది. కాకపోతే ఆమె కుటుంబ పరిస్థితులు బాగోలేక గత 2-3 నెలల నుంచి ఆమె వడ్డీ కట్టలేదు. ఆ డబ్బుల విషయమే అతను ఫోన్ చేసి ఆమె ఫోన్లో అసభ్యంగా మాట్లాడడమే కాకుండా ఆమె పరిస్థితి బాగోలేదు, నేను ఒక 2-3 నెలల్లో మీకు ఇక వడ్డీ కడతానని చెప్పినా కూడా వినకుండా ఆమె తన అక్కను చూడడానికి శ్రీరామ్ నగర్కి వెళ్తే అక్కడ ఇంటి దగ్గరికి వచ్చి టెంకాయల కృష్ణ అతని భార్య ఒక దళిత మహిళ ఆమె ఇష్టం వచ్చినట్లు నానా బూతులు తిట్టి వల్గర్గా ఆ కాలనీలో వాళ్ళ మర్యాదను తీస్తూ మాట్లాడడమే కాకుండా 100కి 5 రూపాయల వడ్డీ చొప్పున పేదల రక్తం తాగుతూ ఇతను ఈరోజు మహిళలని చూడకుండా వాళ్ళని అసభ్యంగా మాట్లాడి దూషిస్తే ఆమె స్టేషన్కి వెళ్ళి 3 టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ను పట్టించుకోకుండా పోలీసులు ఆమె తీసుకున్నటువంటి 3 లక్షల రూపాయలు ఆ డబ్బుల పంచాయతీ చేయడం ఇది పోలీస్ స్టేషన్లో ఎంతవరకు కరెక్ట్ అని మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు మీ స్టేషన్లో బాధితులు వచ్చేది వాళ్ళ అప్పులు ఉన్నాయని రావడం లేదు, వాళ్ళకు సమస్య వచ్చిందనో వాళ్ళకి ఇబ్బంది కలిగిందనో వాళ్ళ సమస్యలు పరిష్కరించుకోవడానికి పోలీస్ స్టేషన్లోకి వస్తే వాళ్ళ సమస్యలు పక్కన పెట్టేసి మీరు సివిల్ సెటిల్మెంట్లు, పంచాయతీలు, డబ్బుల పంచాయతీలు చేస్తూ ఉన్నారు. మీకున్న అధికారం ఏంటి? పంచాయతీలు చేయడానికా మీకు ఉద్యోగాలు ఇచ్చింది? బాధిత మహిళలకు న్యాయం చేయడానికా? ఈరోజు ఆయన అధిక వడ్డీలు వసూలు చేస్తూ ఈరోజు 100కి 5 రూపాయల చొప్పున వడ్డీ వసూలు చేస్తున్నాడు అని బాధిత మహిళ చెప్తా ఉంటే దాని మీద మీరు చర్యలు తీసుకోలేరు. అతనికి ఏం రైట్ ఉంది 100కి 5 రూపాయలు చొప్పున వడ్డీలు వసూలు చేయడానికి? నువ్వు వడ్డీకి ఇచ్చినావు, వడ్డీ దగ్గర డబ్బులు వసూలు చేసుకునే ప్రాసెస్ చేయాలి కానీ ఇళ్ళ దగ్గర పోయి మహిళల్ని అసభ్యంగా మాట్లాడుతూ కులాల పేరుతో దూషిస్తూ వాళ్ళని తిడుతూ వాళ్ళకి డబ్బులు ఇచ్చిండో తెలీదా వాళ్ళు ఏ కులం వస్తులు అనేది? దీని మీద కానీ 3 టౌన్ పోలీస్ స్టేషన్లో ఆమె ఇష్యూ మీద కంప్లైంట్ కాకపోతే దీన్ని ఎస్పీ గారి దృష్టికి కూడా తీసుకెళ్లి దీన్ని పోరాటం రూపంలో తీసుకురావాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా పోలీస్ వాళ్ళు మీ స్టేషన్లోకి వచ్చే మహిళల సమస్యలు పరిష్కరించే దిశగా ఆలోచించి వాళ్ళకు న్యాయం.
ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ 2022కు వ్యతిరేకంగా గాజువాక కోర్ ఆవరణలోని గాజువాక న్యాయవాదులు చేస్తున్న దీక్షా శిబిరంలో నిరసనలు కొనసాగుతున్నాయి. దీక్షలో భాగంగా National Human Rights Council legal secretary యువ న్యాయవాది కాండ్రేగుల లీలా హరిప్రసాద్ ఈ రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు నిరాహార దీక్షను చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గత నెలలోని అమల్లోకి తెచ్చిన భూమి హక్కుల చట్టం ప్రజల పాలిట యమశాపంగా మారబోతుందని అన్నారు. ఈ చట్టం ద్వారా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ప్రజలతో మమేకమై సేవలు చేసిన రిజిస్ట్రేషన్ వ్యవస్థ, రెవెన్యూ వ్యవస్థ, న్యాయ వ్యవస్థ ఇక ముందు మూతపడిపోతాయని హెచ్చరించారు. రాబోయే రోజుల్లో ఈ చట్టం వలన రాష్ట్రంలోని ఎన్నో వివాదాలకు దారితీస్తుందని హెచ్చరించారు. శిబిరంలోని న్యాయవాదులు, సామాజిక కార్యకర్తలు వినోద్ బాలు, జాగరూపు శ్రీను, ఢిల్లీ సనపల తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై మా న్యాయవాదులందరూ కూడా 68 రోజులుగా నిరాహార దీక్ష చేస్తూ ఉన్నారండి. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఓన్లీ మాకు న్యాయవాదులకి ప్రతికూలం ఏం కాదు, సానుకూలం కాదు, ప్రతికూలం కాదు, మాకు ప్రతికూలం కాదు, ప్రజలందరికీ ఇది, ప్రజలందరూ చేయవలసిన పోరాటం ఇది. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది వస్తే ఎవరి భూములు ఎవరి సొంతం కాదండి, అంతా ప్రభుత్వ అధికారులు, పొలిటీషియన్స్, ధనవంతులు వీళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోతుంది. సాధారణ ప్రజలు ఏమైనా మనకి ఇష్యూ వస్తే అయ్యో కోర్టుకి వెళ్ళొచ్చు, కోర్టులు ఉన్నాయి కదా, కోర్టులో పోరాడొచ్చు కదా అనుకోవచ్చు. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది వస్తే కోర్టులో పోరాటం చేయడానికి ఉండదు, అంతా ప్రభుత్వ అధికారులు టీఆర్ఓ పరిధిలోకి వెళ్ళిపోతుంది. సో ఇది ఓన్లీ న్యాయవాదులే కాదండి, మా కోసం చేయట్లేదు, ప్రజల కోసం, రైతుల కోసం, మీ అందరి కోసం చేస్తుంది. కానీ ఇప్పుడు కూడా చాలామంది ప్రజలకి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై అవగాహన లేదు. సో అవగాహన తెలుసుకోవడం కోసం మీ అందరూ కూడా కోర్టులు బయట ప్రతి ఎవరికి భూమి ఉన్నా సరే అండి, ఆ మీ భూమి ఉన్న పరిసరాల్లో పరిధిలో కోర్టులు ఉంటాయి. ఆ కోర్టులు బయట న్యాయవాదులు మీ అందరి కోసం పోరాటం చేస్తున్నాం. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మా న్యాయవాదులు చేసే పోరాటాలని అనకాపల్లి కానీ, యలమంచిలి కానీ, విశాఖపట్నం కానీ, భీమిలి కానీ, విజయనగరం కానీ అన్ని కోర్టులు బయట మేము ఫైట్ చేస్తున్నామండి ప్రజల కోసం. సో అందరూ కూడా ప్రజలందరూ దీని గురించి తెలుసుకొని మా న్యాయవాదులతో పాటు ముందుకొచ్చి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై పోరాటం చేస్తారని, రద్దుపరిచే వరకు యుద్ధం చేస్తారని మరి మరి కోరుతున్నామండి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.